नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
గారు, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు.
ఆ సీనన్న మాట్లాడు నువ్వు.
జై వాసవి, జై దుర్గా భవాని. ఈరోజు ఆర్యవైశ్య సంఘం అమావాస్య అన్నదాన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున పాత బస్టాండ్ వద్ద గల ఆర్యవై వైశ్య భవనం ముందర ప్రజలందరికీ, భక్తులందరికీ అన్నదాన ప్రసాదాన్ని సభ్యుల సహకారంతో ఏర్పాటు చేసినాము. ఈరోజు ఇట్టి అమావాస్య అన్నదానాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాము. ఇట్టి అన్నదాన కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులు సుమారు అరవై నాలుగు మంది సభ్యుల సహకారంతో ప్రతి నెల అమావాస్య రోజున నిరంతరంగా ప్రజలందరికీ, భక్తులందరికీ అన్నదాన ప్రసాదాన్ని అందించుటకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. ఇందులో పాలు పంచుకుంటున్న అమావాస్య అన్నదాన కమిటీ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ అన్నదాన ప్రసాదాన్ని మేము ఏర్పాటు చేస్తామనగానే సిరిసిల్ల పట్టణంతో పాటు జిల్లాలోని పలు గ్రామాలు మరియు వేములవాడ పట్టణంలోని కొంతమంది సభ్యులు కూడా ఈ అరవై ఐదు మంది సభ్యుల్లో వారి సహకారాన్ని అందిస్తుర్రు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి నెల ఇదే వేదికగా భక్తులందరికీ, ప్రజలందరికీ అన్నదానాన్ని ఏర్పాటు చేయనున్నది. కావున భక్తులు, ప్రజలు ప్రతి నెల అమావాస్య రోజున పగలు పన్నెండు గంటల నుండి అన్నప్రసాదాన్ని స్వీకరించగలరని తెలియజేస్తున్నాం.
సత్తన మాట్లాడదా? సత్తన మాట్లాడదా? మాట్లాడు.
ఈరోజు అమావాస్య సందర్భంగా కొత్తగా అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మేము ఒక రోజులో ప్రకటన చేయగానే సుమారుగా అరవై ఆరు మంది సభ్యులు తాము ఉంటామంటే తాము ఉంటామని వాళ్ళు చేదోడు వాదోడుగా ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. వారి సహకారంతో ప్రతి నెల అమావాస్య రోజున ఇదే వేదిక, ఇదే ఆర్యవైశ్య భవనం ముందర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. భక్తులందరూ పాల్గొని అన్నదానాన్ని స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాను.
సీనాన్న నారాధన మాట్లాడు మాట్లాడుదా
జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కమిటీ ఏర్పాటు చేసి వారి ద్వారా పేదలందరికీ అన్నదానం చేయటానికి నిశ్చయించినారు. అందులో మేము కూడా భాగస్వామ్యం పంచుకుంటున్నాము. ఈరోజు జరిగే అన్నదాన కార్యక్రమాన్ని చూస్తే అరవై ఆరు మంది కాదు, వంద మంది కూడా సభ్యులు అవుతారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఈరోజు అన్నదానం ప్రారంభించిన మన జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లాడి శ్రీనివాస్ గారికి, మరియు ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ గారికి, మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కట్కం సత్తయ్య గారికి, మరియు ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ గారికి, మరి అన్నదా కోశాధికారి పబ్బ నాగరాజు గారికి, మరియు అన్నద కొల్లూరి అరుణ్ కుమార్ గారికి, దీని ఇన్ఛార్జ్ అయినటువంటి కొల్లూరి అరుణ్ కుమార్ గారికి, మరియు అన్నదాన కమిటీ సభ్యులైనటువంటి అందరికీ అభినందనలు, శుభాభినందనలు.
సీనాన్న మాట్లాడు
ఇక్కడ మీరు చూసినట్టయితే మన సిరిసిల్ల ఆర్యవైశ్య భవనంలో మరి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమావాస్య సందర్భంగా అమావాస్య అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం పక్షాన ఆర్యవైశ్య సంఘం ఎదురుగా ఇట్టి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగాలని ఆ దేవదేవుణ్ణి మరియు మా అమ్మవారిని కోరుకుంటూ, దీనిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా ఇట్టి కార్యక్రమాన్ని గమనించి ఇంకా ఎంతో మంది దీనిలో భాగస్వాములై మన పెద్దల ఆశీర్వాదంతో వారి పేరు మీద అన్నదానం జరిగే కార్యక్రమానికి మీరందరూ చేదోడు వాదోడుగా నిలబడి ఇట్టి మంచి కార్యక్రమానికి చేయూతనిచ్చి మమ్మల్ని ఇలాగే స్ఫూర్తితోటి ఇంకా మంచి ఎంతో మందికి మనం అన్నదానం చేసే విధంగా కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కమిటీ సభ్యులందరూ మేము ఒక మెసేజ్ పెట్టగానే స్పందించి అరవై ఎనిమిది మంది దాదాపు మేముంటాం మీకు తోడుగా అని చెప్పేసి మాకు చేదోడు వాదోడిచ్చిన సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా పేరు పేరున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వారి పెద్దల పేరు పైన ఎవరికైనా అన్నదానం చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కానీ మరి పట్టణ అధ్యక్షులు కానీ సంప్రదించి ఇట్టి కార్యక్రమంలో మీరు పాలు పంచుకొని ఇట్టి మహత్తర కార్యక్రమానికి మీరు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మన సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్యుల ఐక్యత, జిల్లా పట్టణ ఆర్యవైశ్యుల ఐక్యత ఇలాగా మంచి కార్యక్రమంలో మనం చూపించుకుంటూ ఒక సిరిసిల్ల పట్టణానికి ఆదర్శవంతంగా ఆర్యవైశ్యులు ఉన్నారని చెప్పి చాటి చెప్తూ పెద్దలందరి ఆశీర్వాదం మీ కుటుంబాలపైన ఉండాలని చెప్పి మరియు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
మాట్లాడు నారాధన నారాధన మాట్లాడు.
జై వాసవి. ఈరోజు అమావాస్య సందర్భంగా పితృదేవతలకు అన్నదాన కార్యక్రమం జరపాలనే ఒక ఆలోచన మా కొత్తపల్లి శ్రీనివాస్ గారు ఒక ఆలోచన రాగానే మేమందరం మొదటగా ఒక ఒక ఎనిమిది పది మంది ఉండాక ఒకరికో ఒకరికో అట్టి సభ్యులు అరవై ఎనిమిది మంది దాకా వచ్చారు. అరవై ఎనిమిది మంది కాకుండా ఇంకా ఈ కార్యక్రమాన్ని చూసి ఇంకా మేముంటాము అనేది చేరుతురు. వాళ్ళందరికీ కూడా ఎందరు సభ్యులైతే అంత ఎక్కువ అన్నదానంకు మాకు వీలు కలుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా చేసేటకు ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా శాయశక్తులు సహకరించి మున్ముందు కూడా జరిగే కార్యక్రమం ప్రతి నెల ఈ కార్యక్రమం ఈ ఒక్క రోజుతోటే కాకుండా ప్రతి అమావాస్య రోజు పితృ అమావాస్య రోజు మంత్లీ మంత్లీ అన్నదాన కార్యక్రమం చేస్తామని దీనికి అందరూ కూడా సహకరిస్తారని.
హలో హలో భక్తులకు భక్తులకు విజ్ఞప్తి. హలో, ప్రతి నెల అమావాస్య రోజున భక్తులందరికీ ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఆర్యవైశ్య
చూసినట్టయితే మీరు చూసినట్టయితే ఆర్యవైశ్య భవనం అధ్యక్షులు కానీ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులము, మేమందరం కుటుంబ సభ్యులుగా.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్నది.
ఈరోజు అమావాస్య రోజున, ఎందుకంటే ప్రతి అమావాస్య నాడు కూడా మా వైశ్య సంఘం నుంచి అందరికీ అన్నం పెడుతున్నాం కాబట్టి ప్రతి కంపల్సరీ ప్రతి సమావేశానికి అందరూ రాగలరు. ఎందుకంటే అమావాస్య పెద్దలకు ఇచ్చే భోజనం కాబట్టి కడుపు నిండా తిని మంచిగా వేస్ట్ చేయకుండా తినాలని మా యొక్క వాసవి మాత. జై.